Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు నాటుకోడి గుడ్డు మసాలా ఆమ్లెట్ చేస్తాను ఫ్రెండ్స్. దానికోసం కొత్తిమీర, కొద్దిగంత ఆనియన్స్ పీసులు వేసుకుందాము. చిన్న చిన్నగా ముక్కల్లా కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం పొడి, ఒక హాఫ్ స్పూన్ మసాలా, ఒక హాఫ్ స్పూను సాల్ట్. నేను ఫోర్ ఎగ్స్తోనే తీసుకుంటాను ఫ్రెండ్స్, అందుకే ఇవన్నీ వేసుకున్నా. కొద్దిగంత పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇగో నాటుకోడి గుడ్డు, వీటిని చిన్నగా ఇట్లా పగలగొట్టి ఫోర్ ఎగ్స్ ఇందులో వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాటుకోడి గుడ్డు ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. వీటిని చక్కగా ఈ మసాలా అంతా దీనికి ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం ఆమ్లెట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని ఆమ్లెట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగంత ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆమ్లెట్ వేసుకుందాం. నూనెను ఇట్లా స్ప్రెడ్ చేద్దాం. ఈ విధంగా స్ప్రెడ్ చేస్తే అంతటా ఆయిల్ అంత అవుతుంది ఫ్రెండ్స్. ఆమ్లెట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. నాటుకోడి గుడ్డు ప్లెయిన్ ఆమ్లెట్ కూడా వేసాను ఫ్రెండ్స్, నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వంట అయినా మెజర్మెంట్తో అర్థం అయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వంట చేసుకునే వాళ్ళు కూడా చక్కగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కొలతల వైజ్గా. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చక్కగా కాలింది ఫ్రెండ్స్. Bye friends.